వాడి బతుకంతా ఎదుటోళ్ళని ఎగతాళి చేసుకుంటా బతకటమే. చివరికి ఎదుటోళ్ళని అపహాస్యం చేసి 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 వాడు అపహాస్యం పాలవుతాడు రేపు. కాబట్టి నిన్ను అపహాస్యం చేసే భక్తిహీనుల్ని, అరే ఎప్పుడో సంవత్సరానికి దేవుడా గీవుడా అంటే సరిపోయిద్ది, కానీ ఏమిటో వారం వారం పోయి చర్చి అని చెప్పి పోయి టైం అంతా ఆడదాకలు పెడుతున్నాడు. అరే లైఫ్ చిన్నదిరా, ఈ యవన కాలం చిన్నదిరా, తినాలి, తాగాలి, ఎగరాలి, ఓగాలి, అనుభవించాలిరా జీవితాన్ని. సచ్చిన తర్వాత అదైద్ది, సచ్చిన తర్వాత ఇదైద్దని వాళ్ళు ఏదో సోది చెబుతారా, ఇవన్నీ ఎందుకు వినాలి మనం? లైఫ్ రా, ఎంజాయ్ చేయాలరా అని సోది సమాధానాలు చెప్తాడు ఆడు, సోది మాటలు చెప్తాడు. ఆడి మాటలు విన్నామా మనం? ఆడు నాశనం అవుతాడు, ఆడి మాట ఇన్నోడిని కూడా నాశనం చేస్తాడు. అందుకే ఇందాక పాడుకున్నాం, భక్తిహీనులతో నివసించుట కంటెను నీ మందిరావరణములో ఒక్క దినము గడుపుట.